నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం వీధిలో మంచినీటి పైప్ కోసం తీసిన గుంతలు ప్రమాదకరంగా మారాయి. నంద్యాల పట్టణం బొమ్మల సత్రం వద్ద మంచినీటి పైప్ కోసం తీసిన గుంతలు ప్రమాదకరంగా మారటంతో స్థానికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గుంతలను అసంపూర్తిగా పూడ్చి మట్టిని వదిలివేయటం వలన వాహనదారులు ప్రమాదాలకు గురి అవుతున్నారు. వర్షపు నీటికి మట్టి బురదమయంగా మారటం వలన పాదచారులు కష్టాలు ఎదుర్కొంటున్నారు. నివాసాల ఎదుట ఉండటం వలన మట్టి గుంతలు ప్రమాదకరంగా మారాయి. పిల్లలు, వృద్ధులు, మహిళలు ఇబ్బందులు పడుతున్నారు. మట్టి గుంతలను పూడ్చివేయాలని పలువురు కోరుతున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.